Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో మార్నింగ్ టిఫిన్ కోసం మా చెల్లి ప్రిపేర్ చేస్తుంది. మరి ఇవేంటక్క అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవి పొట్టు మినపగుళ్ళు, అంటే పొట్టుతో ఉన్నాయి ఇవి. మామూలుగా షాప్లో అయితే తెల్ల మినపగుళ్ళు, పొట్టు లేని మినపగుళ్ళు అమ్ముతారు కదా. మా ఇంట్లో పొట్టు మినపగుళ్ళు ఉన్నాయి. వాటిని టిఫిన్ కోసం అని ప్రిపేర్ చేస్తున్నాం. దోశ చేయడం కోసం అయితే మినపగుళ్ళు, బియ్యము కడిగి నానబెట్టుకొని పక్కకు పెట్టుకుంటున్నాం. నైట్ అయిన తర్వాత ఒక 4 అవర్స్ నానిన తర్వాత మిక్సీ పట్టుకొని పెట్టుకుంటాం. బియ్యం అయితే రేషన్ బియ్యమే పోసుకుంటాం ఫ్రెండ్స్. మేమైతే రేషన్ బియ్యం కాబట్టి ఇసుక ఇట్లా ఏమన్నా ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని చెరిగి ఒక 2 టైమ్స్ కడుక్కొని చేసుకోవాలి. ఏంటక్క స్పెషల్గా చెప్తున్నావు, అందరు రేషన్ బియ్యమే కదా చేసుకునేది అని అనుకుంటున్నారా? కొంతమంది సన్న బియ్యం కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, అందుకే చెప్తున్నాను. మేమైతే రేషన్ బియ్యంతోనే చేసుకుంటాం. నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని ఒక 4 అవర్స్ తర్వాత నీళ్ళు వంపేసి ఇట్లా మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకుంటాం దోశ కోసం. దోశ అంటే దోశ, పొంగనాలు అంటే పొంగనాలు, ఏదంటే అది చేసుకోవచ్చు ఈ పిండితోన. ఇక్కడ మా పెద్ద చెల్లి చట్నీ నూరుతుంది రోట్లో. పచ్చిమిర్చి టమాటో ఉడకబెట్టి ఇట్లా చట్నీ చేస్తుంది. మిక్సీలో నూరుకోవడం కన్నా రోట్లో నూరుకుంటే చట్నీ టేస్ట్ బాగుంటుంది కదా, అందుకోసమే మా చెల్లి మరి కష్టపడి రోట్లో నూరుకుంటుంది. బాగా నూరుతుందని వీడియో తీస్తుంటే వద్దక్క నన్ను ఎందుకు తీస్తావు వీడియో, నన్ను తీయొద్దు అని చెప్తుంది. ఒక క్లిప్ అయితే తీసాను. ఒక చట్నీతోనే తింటే ఏం బాగుంటుంది అని వాటికి తోడుగా, చట్నీకి తోడుగా ఆమ్లెట్ కూడా వేస్తుంది అందరికీ. టమాటో చట్నీ ఆమ్లెట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా ఇష్టం అట్లా. నాకు లాగా మీకు ఇష్టమేనా? ఇష్టమైతే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. ఫైనల్గా ఆమ్లెట్ అయితే కంప్లీట్ అయింది. నైట్ డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసాము. నెక్స్ట్ ఇది మార్నింగ్ వ్లాగ్. నైటు దోశ కోసం పిండి ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము కదా, వాటి కోసం చట్నీ రెడీ చేసుకుంటున్నాము ఇక్కడ. వాటి కోసం పచ్చిమిర్చి టమాటో ఉడకబెట్టుకొని పల్లీలు వేసి టమాటా పచ్చడి అయితే చేసుకుంటున్నాము. ఎక్కువ పల్లీలు వేసి పల్లి చట్నీ కూడా చేసుకోవచ్చు, కానీ నాకు టమాటా పచ్చడి అంటేనే ఇష్టం దోశలకి. అందుకే టమాటాలు వేసి పచ్చిమిర్చి వేసి టమాటా పచ్చడి చేసుకుంటున్నాము. చాలా బాగుంటుంది, దోశల్లోకైనా పొంగనాల్లోకైనా బాగుంటుంది. నాకైతే అంత పర్ఫెక్ట్గా రాదు ఈ టిఫిన్లోకి చట్నీలు చేయడం, అంతంత మాత్రమే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా. అది యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా. నిజం చెప్పాలంటే నాకు పెద్దగా ఏ వంటలు రావు. అవి ఏ వంట చేయాలన్నా అది యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసి నేర్చుకుంటాను. అందులో వాళ్ళు చెప్పినంత ఇంగ్రీడియంట్స్ వేయకున్నా ఇంట్లో ఉన్న కాడికి మాత్రం వేసి మ్యాక్సిమం ట్రై చేస్తా. ఇక్కడ పచ్చిమిర్చి టమాటా అయితే ఉడుకుతున్నాయి. అందులో ఉడికేటప్పుడు కొంచెం ఆయిల్ వేసి ఉడకబెట్టుకుంటున్నాను. ఇంకో పొయ్యి మీద బాండి పెట్టి పల్లీలు వేపుకుంటున్నాను. ఈ టమాటా పచ్చడి పెద్ద ప్రాసెస్లో ఏం చేయను ఫ్రెండ్స్, సింపుల్గా పచ్చిమిర్చి టమాటా ఉడకబెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఉప్పు వేసి పల్లీలు ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకుంటున్నాను అంతే. కావాలంటే తాలింపు పెట్టుకుంటాను, లేదంటే లేదు. ఇక్కడ ఉడకబెట్టుకున్న వాటిని మిక్సీ పట్టుకుంటున్నాను.
ఏంటక్క అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత కూడా నువ్వే చేసుకుంటున్నావు అనుకుంటున్నారా? అదేం లేదు ఫ్రెండ్స్, ఇక్కడ అంతా చేసింది మొత్తం సిస్టర్సే, నేను చేసింది ఏం లేదు. చేసిందని నేను మిక్సీ పడుతున్నాను అంతే. ఇక ఆల్మోస్ట్ చట్నీ చేయడం అయిపోయినట్లే. ఇక ఇప్పుడు దోశలన్నా పొంగనాలన్నా వేసుకోవాలి. నాకేమో పొంగనాలు చేయమని అడిగిన మా చెల్లికి, మా చెల్లేమో దోశలని అంటుంది. ఫైనల్గా పొంగనాలు అయితే నా కోసం నేనే వేసుకున్నాను, మా చెల్లేమో అందరి కోసం దోశలు వేస్తుంది. పొంగనాల పిండిలో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని ఉప్పు వేసుకొని కలుపుకొని వేసుకుంటే అయిపోతుంది. అవి అయితే నేను వేసుకున్నాను, మా చెల్లేమో దోశ వేస్తుంది. మేము చేసిన టమాటా పచ్చడి ఫైనల్గా ఈ విధంగా వచ్చింది. దానికైతే తాలింపు ఏం పెట్టలేదు, డైరెక్ట్గా అలాగే తినేస్తాం. మా చెల్లి నా దగ్గర ఏమో దోశలు రావక్క నాకు నువ్వే వెయ్యి అంటది. ఈరోజు చూస్తున్నాను ఎలా వేస్తుందా అని, చాలా బాగా వేసింది ఫ్రెండ్స్ దోశ. చూస్తున్నారు కదా, రౌండ్గా పెద్దగా బాగా వేసింది. నాకు కూడా అంత పర్ఫెక్ట్గా రాదు. అప్పుడు నేను అనుకున్నాను చేయాల్సి వస్తుందని, అన్నీ రావని చెప్తుందని. అన్నీ వచ్చు కానీ చేయనీకి బద్ధకమయ్యి అన్నీ రావని చెప్తుందని నాకు అర్థమైపోయింది. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంతకు మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్తో మీకు మీ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye friends, bye bye.